నేను ఎప్పుడూ మా చెల్లి చేసే వంటలు హిట్ అవుతాయనే చెప్తాను కదా, మరి ఈ రోజు మా చెల్లి చేసిన వంట ఎంత పెంట పెంట అయిందో చూపిస్తాను చూడండి.
ఇందులో నా తప్పు కూడా కొంచెం ఉందండి. నిన్న సాటర్డే కదా, మా రిక్కికి హాఫ్ డే వరకే ఉంటుందన్నమాట స్కూలు. 12:30 అంతా ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా వాడు రాగానే ఆకలి అని అంటాడు అనేసి ఉల్లగడ్డలు ఉడకడం కోసం అనేసి కుక్కర్లో అయితే వేశాను.
నేను మా చెల్లికి చెప్తూనే ఉన్నానన్నమాట, ఒక్క విజిల్ వస్తే ఆపేసే సరిపోతుంది అనేసి. మా చెల్లి 2 విజిల్ వచ్చే వరకు అలాగే పెట్టిందనమాట. తీరా మూత ఓపెన్ చేసి చూస్తే ఆ ఉల్లగడ్డలు మొత్తం స్మాష్ స్మాష్ అయిపోయాయి.
మా చెల్లికి ఆ విషయం తెలియక ఇక్కడ బాండ్లీ పెట్టి మసాలాలన్నీ వేసి చాలా టేస్టీగా తాలింపు చేసుకోవచ్చులే అనేసి ఇక్కడ ప్రిపరేషన్ మొదలు పెట్టిందనమాట. తీరా అన్ని వేసాక వాటిని చూస్తే మొత్తం బజ్జి బజ్జి
కనీసం ఆ ఉల్లగడ్డలకి పైన తొక్క తీసేంత ఛాన్స్ కూడా లేదనమాట. నేను ఎలాగోలా కష్టపడి వాటిని తొక్క తీసి కొంచెం ముక్కల కిందే మా చెల్లికి ఇచ్చాననమాట. నేను ఎలా ఇచ్చానో అలా చేసుంటే బానే ఉండి.
ఈ
తాలింపులో ఆ ఉల్లగడ్డలు వేసి ఊరికనే గంటి పెట్టకుండా పైకి కుదిలిచ్చే సరిపోతుంది అని చెప్పాను. లాస్ట్ కి మా చెల్లి ఏం చేసిందంటే గంటి పెట్టి బాగా కలిపెట్టేసింది అనమాట. అవి బాగా స్మాష్ స్మాష్.
నేను మా చెల్లికి ఉల్లగడ్డ తొక్కు తీసి ఇచ్చేసి మా రిక్కిని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళాను అనమాట. తీరా నేను వాడిని ఇంటికి తీసుకొచ్చి గిన్నెలో అన్నం వేసి తాలింపు మూత తీసి చూస్తే అవి ఎలా ఉన్నాయి అని అంటే ఉల్లగడ్డ తాలింపు లాగా లేదు, ఉల్లగడ్డ హల్వా లాగా అయిపోయింది.
ఈ తాలింపుని తినలేక పడేయలేక చాలా ఫీల్ అయ్యామన్నమాట. లాస్ట్ కి ఈ తాలింపుని ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.